పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వల రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా, వల రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా. ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు పెట్టి పొలము దున్నలే. ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు పెట్టి పొలము దున్నలే. కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం. మా అక్కను బావగొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం. చెప్పేటోడు లేక పది ఫెయిలైపోయినా, చెప్పేటోడు లేక పది ఫెయిలైపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీషు పట్టా పొందినా. పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగుబంధం.
Parents teachers meeting, Kallipudi గ్రామం, ఎంపీయూపీ పాఠశాల. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను ప్రతి ఒక్కరూ దయచేసి చివరి వరకు చూడండి. ఈ ముగ్గుల్లో మీకు ఏ ముగ్గు నచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూసి కామెంట్ మరియు షేర్ చేయండి.
హే గోదారి గట్టు మీద రామసలకావే, ఓ గోరింటాకెట్టుకున్న సందా మామావే. గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందా మామావే. ఊరంతా సూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది. నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కురే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటారే.
గోదారి గట్టు మీద రామచిలకనే.
Do you play mobile phone game at home?
Yes, sir, I play mobile phone game at home.
How much time do you spend?
I think two, three hours, sir.
Don't you think it is a waste of time and it affects your eyesight? What is your opinion?
Yes, sir, I agree with you.
Why?
My friend wears spectacles. In my view, it is only because I play mobile phone game often.
Is there any solution to stop it? As there is, in my opinion, we should play outdoor games instead. Yes, you are right. आए थे बैंगन के टोकरी में सो रही थे, बैंगन के लात मारी रो रही थे, मम्मी ने प्यार किया हंस रही थे। चल मेरा घोड़े चल चल चल, हिंद की नाते चल चल चल, टांगा खींच में चल चल चल, ताकत दिखाते चल चल चल। मम्मी के रोटी गोल गोल गोल, पापा का पैसा गोल गोल गोल, दादा का चश्मा गोल गोल गोल, दीदी की बिंदिया गोल गोल गोल, चंदा गोल, सूरज गोल, हम भी गोल, तुम भी गोल, गोल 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 गोल।
గోరు ముద్ద ఎరుగని బాలకృష్ణులం, బాధ పైకి చెప్పలేని బాలయేసులం. ఆలోచించండి ఓ అమ్మా నాన్న, ఏమి చెప్పగలం మీకు ఇంతకన్నా. మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ వడినాడే చందమామలం. కమ్మగా మా అమ్మ చేతితో ఏ పూట తింటామో ఏడాదిలో.
All of you, good morning childrens.
Morning, sir.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క Parents meeting అనేది చాలా గొప్ప కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎంఈఓ భారతి మేడం గారికి, అదేవిధంగా ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు గారికి నా యొక్క వందనాలు. వచ్చిన పేరెంట్స్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. పిల్లలందరికీ నా శుభాశీస్సులు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ Parents meeting వల్ల మన పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు అనేది ప్రతి ఒక్క పేరెంట్ కూడా క్లియర్గా అర్థమవుతుంది.
ప్రభుత్వ పాఠశాలలకు మరియు ప్రైవేటు పాఠశాలలకు ఉన్న తేడా మనం మొదట గ్రహించాలి.
అమ్మి అమ్మి జస్మిత జస్మిత అట్రా
గవర్నమెంటు మన పిల్లల కోసం ఎంత అమౌంట్ ఖర్చు చేస్తుంది అనేది ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఆలోచన చేయాలి.
అమ్మి పెడతాగానే అట్లే
ప్రతి తల్లిదండ్రులు కూడా ఆలోచన చేయాలి. ప్రైవేట్ స్కూల్కి పంపించేస్తూ ఉన్నారు ఇక్కడ ఉన్న చాలా పిల్లలు అయితే. నేను చైర్మన్గా ఉన్నప్పుడు చాలా వరకు స్ట్రెంత్ను నూట యాభై వరకు కూడా తీసుకొచ్చాం. నూట ఎనభై మూడు మర్చిపోయినాను. స్ట్రెంత్ని చాలా వరకు మా అప్పుడు సుబ్రహ్మణ్యం సార్ గారు, వేణు సార్ ఉన్నప్పుడు నేను చైర్మన్గా ఉన్నాను.
ఎలా
మళ్ళీ సార్ వచ్చారు. ఫస్ట్ నుంచి ఏమి అన్నీ ఒకసారి చదివారంటే ఉదయాన్నే చదవడం చదువు చాలా గుర్తుంటుంది. మీరు రాత్రి నిద్రపోతారు కదా, ఉదయాన్నే లేచి బుక్కులు ఎత్తుకొని చదువుకుంటే మీరు ఎప్పటికీ మర్చిపోరు. అది అట్టే మైండ్లో గట్టిగా స్ట్రాంగ్గా గుర్తుంటుంది. మీరు ఏదో పదకొండు దాకా చదివినా కూడా నిద్రపోవడం వల్ల కొంచెం అది జ్ఞాపకశక్తి కొద్దిగా పోతుంది. ఉదయాన్నే లేచి చదవడం వల్ల అది మనకు ఎప్పటికీ కూడా చదువు ఎగ్జామ్లో కూర్చున్నా కూడా ఒకసారి తెలుసుకుంటే ఆటోమేటిక్గా మైండ్లోకి వచ్చేస్తుంది. అవునా కదా? ఉదయాన్నే ఎంతమంది లేస్తారు? ఉద్యోగం ఒకసారి చేయలేదండి. ఉదయాన్నే ఐదు గంటలు లేసేవాళ్ళు.
నేను ఎత్తలేదా?
ఉదయాన్నే ఐదు గంటలు ఖచ్చితంగా మీరు లేస్తారు, నిద్ర లేస్తారా?
ఎత్తలేను,
నమ్మొచ్చా?
ఎత్తలేకపోతున్నా.
మిగతా విద్యార్థులు కూడా ఉదయాన్నే లేచి అలవాటు ఖచ్చితంగా చేసుకోవాలా. ఉదయాన్నే నిద్ర లేచి చదవడం వల్ల
నాకు
పల్లె పల్లె పల్లె.
ఏమో.
చదువులమ్మరా, పేదోడింట్లో పుట్టిన పేగు బంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడ బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల దారలు నేనురా. ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు పెట్టి పొలము దున్నలే. ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు పెట్టి పొలము దున్నలే. కన్నం కింద.
ఏ అందరు గుడ్ మార్నింగ్ అంటే నువ్వేంటి ఎగ్ మార్నింగ్ అంటున్నావు?
మేడం మీరే కదా మేడం ఇంగ్లీష్లో మాట్లాడమన్నారు. గుడ్డుని ఇంగ్లీష్లో ఎగ్గే కదా మేడం అంటారు. ఇంగ్లీష్లో మాట్లాడితే మీకు అర్థం కాదు. ఏంది మేడం మీరు?
కూర్చో. నిన్న తెలుగు పాఠం చెప్పాను కదా, దాంతో ఎవరికన్నా డౌట్లు ఉన్నాయా? లేచి అడుగు.
ఆ పక్కన సున్నా పెడితే అమ్మవుతుంది మేడం. కా పక్కన సున్నా పెడితే కమ్మవుతుంది మేడం. మహా పక్కన సున్నా పెడితే అహం ఎందుకు కాదు మేడం.
నీ మొహం నీ మొహం ఆల్రెడీ హా పక్కన సున్నా అంతే కదా, మూడో సున్నా ఎందుకు? కూర్చో. స్టూపిడ్. బిందులే ఏబిసిడి తిప్పు.
A B C D E F G H
అలాగే వెనక్కి చెప్పు.
A B C D.
వెనక్కి చెప్పడం అంటే వెనక్కి పోతా చెప్పడం కాదు, జెడ్ వై ఎక్స్ అలా చెప్పడం. కూర్చో. శరణ్యలే, పది కంటే ఇరవై పెద్దదా?
కాదు మేడం.
పది ఇరవై కన్నప్పుడు పదే కదా మేడం, పెద్దది ఇరవై ఏళ్ళు అవుతుంది మేడం. మీరు కూడా మీ అమ్మ కన్నా పెద్ద మేడం? కాదు. అలాంటప్పుడు ఇరవై ఏళ్ళ పెద్దది అవుతుంది మేడం, పదే కదా మేడం. ఇంత టాలెంట్ ఎక్కడి నుంచి వచ్చింది నీకు? కూర్చో. పూజలే, నీటిలో చేపలు అప్పుడప్పుడు ఎందుకు పైకి వస్తుంటాయి?
మాట్లాడుకునే దానికన్నా పైకి వస్తాయి మేడం.
పోతే పిచ్చి మొహందానా, ఇవి మాట్లాడుకునే దానికి కాదు, ఆక్సిజన్ కోసం వస్తాయి. కూర్చో. మౌంటైనియర్స్ అంటే ఎవరు? భవిష్యలే, మౌంటైనియర్స్ అంటే ఎవరు?
పర్వతాలు ఎక్కేవారు మౌంటైనీర్స్ అంటారు.
నీకు తెలుసు మౌంటైనియర్ పేరు చెప్పు.
బచేంద్ర పాల్.
వెరీ గుడ్, కూర్చో. కావ్యలే,
మలవత్ పూర్ణ.
వెరీ గుడ్, కూర్చో. పూజలే, పది. మౌంటైనియర్స్ అంటే ఎవరు?
అంటారు.
నీకు తెలుసు నాకు మౌంటైనియర్ పేరు?
ప్రభాస్.
ఆయన ఏ పర్వతం ఎక్కాడే?
బాహుబలి సినిమాలో హీరోయిన్ కోసం పెద్ద పర్వతం ఎక్కలా మేడం ఆయన మేడం.
అయ్యింది ఏదో అయ్యింది, కానీ మీకు ఒక కథ చెప్తున్నా వినండి. ఒక రాజుకి ఏడు మంది కొడుకులంట. వాళ్ళందరూ వేటకెళ్తే ఏడు చేపలు పట్టుకొచ్చారంట. ఆరు చేపలు ఎండిపోతే ఏడో చేప మాత్రం ఇంకా ఎండలేదంట.
ఏంది మేడం మీరు ఒకటో తరగతి నుంచి ఇదే కథ చెప్తున్నారు? ఆ చేప నాలుగు సంవత్సరాల నుంచి ఇంకా ఎండలేదా మేడం?
నా కర్మరా బాబు, మీరే దొరికారే నాకు. అది కథే కథ. కూర్చో.
ఏలా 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 ఏలమ్మా, ఏలా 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 ఏలమ్మా.
కొండకాకి కొండే దానా, గుండిగలాంటి గుండె దానా, అయ్యారేటు పళ్ళ దానా, మట్ట గిడస కళ్ళ దానా.
పువ్వులతోనే బాణం వేసే పూలందేవి నువ్వే జానా.
మాయల మునగాడే రాత్రి బూచోడే మనసు గడ్డని ఒక్క లుక్కుతో విరిచేశాడే.
జై చండి జగముండి జర కొంగు నిధుల పండి, ముద్దులతోనే స్వేదాన్నంతా శుభ్రం చెయ్యండి.
కొండా కాకి కొండే దానా, గుండిగలాంటి గుండె దానా, అయ్యారెట్టు పళ్ళదానా, మట్టా గిడస కళ్ళదానా, పువ్వులతోనే బాణం వేసి పూలందేవి నేనే దానా. హే ఛీ, రా అంటూ ఆజ్ఞలు ఇస్తావో, హ, ఉమ్, హే అంటూ క్లికించేస్తావో.
మిర్చి మసాలా నడుమును చూసి ముడుచుకుపోయానే, తడి పెదవుల్లో సెగ పుట్టించి ఇస్త్రీ చేసేవే.
జగ జగ జందరగాడ.
ఫస్ట్ ప్రైజ్ పవిత్ర. వాళ్ళ మాతృమూర్తి అయినటువంటి పవిత్ర పవిత్ర అనేటువంటి తల్లి చక్కగా ఈ ముగ్గుల పోటీ కార్యక్రమంలో ఫస్ట్ ప్రైజ్ పొందేసి బహుమతిని స్వీకరిస్తూ ఉన్నారు.
కావ్య శ్రావ్య.
అలా మాతృమూర్తి అయినటువంటి భువనేశ్వరి ముగ్గుల పోటీలో సెకండ్ ప్రైజ్ తీసుకోవడానికి వేదికను చేరుకున్నారు. ఎస్ఎంసి కమిటీ చైర్మన్ కరతాళ ధ్వనులు అసలు వినిపించట్లేదు. Third prize third prize tie up అయిపోయి ఇద్దరికి వచ్చేసింది ఇక్కడ. Usha Shanti third prize Usha Shanti. ప్రైజులు రావడమే ఇంపార్టెంట్ కాదు, ఎంతో కష్టపడ్డారు. అసలు ఆ ముగ్గులు వేయడం అంటే ఆ టాలెంట్, ఇదే ఆత్మీయ బంధం అంటే.
తెలియజేసుకుంటున్నాము.
ఇక్కడ
Thank you, thank you, thank you very much. Thank you, thank you, thank you, thank you very much. Thank you, thank you sir.
ఉంటున్నాం అంటే జంకు బెరుకు లేకుండా మాతో చర్చించవచ్చు అనేసి మేము ఓపెన్ గా చెప్తున్నాము. బిడ్డ గురించే మేము పాటుపడుతూ ఉంటాము. ఆ బిడ్డ గురించి మీరు ఏ చిన్న సందేహం ఉన్నా కూడా ఎప్పుడైనా వచ్చి మమ్మల్ని అడగవచ్చు.
మంది టీచర్లు తెలుసా మీకు? ఎనిమిది మంది పనిచేస్తున్నారు. ఒకసారి లాంగ్ లీవ్లో ఉన్నా కూడా ఇప్పుడు ఎనిమిది మందే పనిచేస్తున్నారు. మీరేమైనా గమనించినారు ఎప్పుడైనా? హెచ్ఎం సారు ఆ టీచరు లేని కారణంగా వాళ్ళ భార్యని ఇక్కడ తీసుకొచ్చి ప్రతిరోజు మీ పిల్లలకి విద్యాబుద్ధులు చేపిస్తున్నారు. ఈ విషయాన్ని మీరు ఎప్పుడైనా గమనించినారా?
ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో హెచ్ఎం గారికి, వాళ్ళ భార్యామణికి ఇద్దరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు.
ఎందుకంటే వెరీ గుడ్. ఇలాంటి కార్యక్రమాలు మన స్కూల్లో మళ్ళీ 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 చేసుకోవాలి. దానికి మీరందరూ మీ సహాయ సహకారాలు అందించాలి. ఎక్కువ పైకి ఎక్కువ.
జరిగినందుకు జరిపినందుకు తల్లిదండ్రులందరికీ నా శుభాకాంక్షలు.
Thank you.
ఇది మనకు చిరకాలం గుర్తుండిపోయే విషయం. పిల్లలందరూ ప్లేట్లు ఎత్తుకొని పోయి అన్నం పెట్టుకోవచ్చు. అలాగే పెద్దవాళ్ళకు కూడా భోజనం ఉంది, తినేసి అందరూ ఇళ్ళకి పోవచ్చు.
అగులేసుకొని బాల్యమంతా గడిపినా, బత్త సంచిల బుక్కులేసుకొని బడికి రోజు నేను పోయినా. అమ్మ నాన్న వాళ్ళ నెత్తురుని సత్తుగా జల్లయి నన్ను సాధిండ్రు, అమ్మ నాన్న వాళ్ళ నెత్తురుని సత్తుగా జల్లయి నన్ను సాధిండ్రు. రెండు చేతుల్లో పొడిసిన పొక్కుల బాధను గుండెల్లో దాసుకుండ్రు. ఏమిచ్చినా మీరు నముదిచ్చలేను ఓ నాన్న, ఏమిచ్చినా మీరు నముదిచ్చలేను ఓ నాన్న. ఈ బాధలు బందయ్యే రోజు తెస్తనే జన్మనిచ్చిన అమ్మా. పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగు బంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా. కళ్ళకు జారిన కన్నీళ్లతో పాటలెన్నో రాస్తా, కళ్ళకు జారిన కన్నీళ్లతో పాటలెన్నో రాస్తా. మహనీయుల త్యాగాల దారిలో నా గొంతును వినిపిస్తా. అక్షరాల ఉక్కు పిడికిళ్లకు ఊపిరి పాటవుతా, అక్షరాల ఉక్కు పిడికిళ్లకు ఊపిరి పాటవుతా. చీకటి బతుకుల్లో వెలుగుల్ల రాగమైదారులు నేనేస్తా. జ్ఞానం కోసం ధ్యానం చేసిన శంభుకున్నవుతా, దానం కోసం ధ్యానం చేసిన.